Hello అండి అందరికీ, welcome back to our channel Ratna home vlogs. నేను మీ రత్న. long videos చేద్దాం చేద్దాం అనుకుంటున్నానే కానీ అసలు షూట్ చేస్తున్నాను, మళ్ళీ టైం కుదరక డిలీట్ చేసేస్తున్నాను. పిల్లలు ఇద్దరు పిల్లలతో వాళ్ళకి హెల్త్ హెల్త్ బాగోవడం లేదు, నాకు హెల్త్ బాగోవడం లేదు, ఇంకా long videos చేయడానికి అయితే కుదరడం లేదు. అందుకే అప్పుడప్పుడు ఒక్కొక్క వీడియోని పెట్టాలి కదా అని వీడియో తీసాను. ట్రై చేస్తాను long videos చేయడానికి. షార్ట్ వీడియోస్ అయితే చాలా తక్కువ టైంలోనే ఎడిట్ చేసేయచ్చు, వాయిస్ ఓవర్ ఇచ్చేయచ్చు. లాంగ్ వీడియోకి ఎడిట్ చేయడం కష్టం, వాయిస్ ఓవర్ ఇవ్వడం అంతకన్నా కష్టం. ఇల్లు కూడా కొన్ని కొన్ని డోర్ కర్టన్స్ ఇవన్నీ చేంజ్ చేశాను. అలాగే ఇల్లు చూసారు ఎంత నీట్గా ఉందో. పిల్లలు బాబు పడుకున్నాడు, పాప ఏమో ఆడుకుంటుంది, మా హస్బెండ్ కూడా పడుకున్నారు. ఇంకా ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. లాస్ట్ సండేది. మ్యాక్సిమం వన్ వీక్ అయిపోతుంది పోస్ట్ చేయడానికి. అప్పుడు వీడియో తీస్తే ఇప్పుడు ఎడిట్ చేయాల్సి వచ్చింది. సో ఇదైతే ఈవినింగ్ వ్లాగ్ అండి. నేను రేపు అంటే మండే కోసం ఏంటి ప్రిపేర్ చేసుకున్నాను, ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, నైట్ ఏం ప్రిపేర్ చేశాను అన్ని వీడియోలో చూడొచ్చు. ఇల్లు చూసారా, పిల్లలు పడుకుంటే ఎంత క్లీన్గా ఉంటుందంటే అంత క్లీన్గా ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ కూడా లేచి బయటకి ఎక్కడికి వెళ్ళారు. రేపు అంటే ఈ వీడియో సండే కదా, మండే మార్నింగ్ ఇడ్లీ పెడదామని ఇడ్లీకి అయితే పప్పు నానబెట్టాను, పప్పు అండ్ రవ్వ. సండే వస్తే రెస్ట్ తీసుకుందాం అనుకుంటాం కానీ సండేనే పెద్ద పనులు, ఎందుకంటే మండే నుంచి మళ్ళీ రొటీన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మండే కోసం అన్ని వెజిటేబుల్స్ టిఫిన్స్కి అన్నీ ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి. ఇంకా అలాగే తర్వాత చాయ్ కూడా పెట్టాను. చాయ్ లేకపోతే అస్సలు నడవదులేండి బండి. చాయ్ పెట్టి ఇద్దరం అయితే తాగేసాము. ఏంటో యాసిడిటీ పెరిగిపోతుంది, చాయ్ బంద్ చేద్దాం అనుకుంటున్నాను, అస్సలు కుదరడం లేదు. ఆ టైం అయ్యేసరికి చాయ్ అలా నా కళ్ళల్లోకి వచ్చేస్తుంది, ఇంకా తాగేయాల్సి వచ్చింది. ఇంకా డైలీ మార్నింగ్ ఈవినింగ్ తాగుతాను, మధ్యలో ఎప్పుడు తాగను. ఎప్పుడైనా హెడేక్ అనిపిస్తేనే తాగుతాను. ఇంకొచ్చేసి కప్పులు తగిలించిన స్టాండ్ నేను మీషోలో తీసుకున్నాను, మంచి యూస్ఫుల్లే. అది కప్పుల కింద పెడితే మా పిల్లలు లాగేయడము లేదా నా చెయ్యే తగిలి పడిపోవడము జరుగుతుంది. వంటగదిలో కూడా కొన్ని మార్పులు చేశాను, షార్ట్ వీడియోస్లో చూస్తే మీకు అర్థమవుతుంది. సైడ్ మీషోలో బుక్ చేసిన స్టాండ్ని సైడ్కి తగిలించుకుని దాని మీద చాకులు అవి పెట్టుకున్నాను. కత్తులు అవి కింద పడ పెడితే ఏంటంటే మా పిల్లలు తీసేస్తున్నారు. షింక్లో చూసారా ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఆదివారం అయినా సోమవారం అయినా తినాలి గుడ్డు అనే యాడ్ ఉంది కదా, అది నాకు అప్పుడప్పుడు గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఏ వారమైనా సరే షింక్లో సామాన్లు తప్పవు. ఇంకా సండే అయితే మరీ ఎక్స్ట్రా పడిపోతాయి. అందులోనూ ఇప్పుడు ఏడు శనివారాల వ్రతాలు కదా, నేను నాకు వెజ్ చేసుకోవాలి, వాళ్ళకి నాన్ వెజ్ చేయాలి. సో రెండు కూరలు అయిపోతున్నాయి. దా ఇంకా కర్రీస్తో మరీ టెన్షన్, ఏం వండుకోవాలి ఏం వండుకోవాలి అని. వాళ్ళకైతే సండే నాన్ వెజ్ ఏదైనా వండేస్తాను. సో నాకు కూడా కొంచెం స్పెషల్గా వండుకోవచ్చు అనుకుంటున్నాను. మష్రూమ్స్ దొరకట్లేదు అస్సలు, ఏంటో మరి. పన్నీరే అయిపోతుంది ప్రతిసారి. ఈసారి మాత్రం ఆలూ కర్రీ అయితే చేసుకున్నాను. ఒక్కోసారి షింక్ నిండా గిన్నెలున్నా అంత విసుగురాదు, గబాగబా తోవేయాలి, తోమేసుకుంటే అయిపోతాయి కదా అనిపిస్తుంది. ఇంకొకసారి ఏంటంటే బాబోయ్ ఇన్ని గిన్నెలు ఉన్నాయి అసలు ఎలా తోమాలి అని అనిపిస్తుంది.
ప్రతిరోజు వంట చేస్తూనే గిన్నెలు తోమేసుకోవడానికి అవుతుంది. సండే టైం కూడా అప్పుడప్పుడు అవుతుంది, కానీ ఒక్కోసారి కుదరదు. మార్నింగ్ నుంచి పేరుకుపోయిన గిన్నెలు తోముదాం తోముదాం అంటే కుదరడం లేదు. ఇంకా చెప్తున్నాను కదా, పిల్లలు బాబు కూడా బాగా క్రాంకీనెస్ ఎక్కువైపోయింది ఈ మధ్య. ప్రతిదానికి ఏడుస్తూ ఉన్నాడు. వాడిని సముదాయించి ఇంక ఇంట్లో పనులు చేసుకునేసరికి చాలా టైం అయిపోతుంది. ఇంకా ఇల్లు ఇల్లు పిల్లలు తప్ప మనకంటూ టైం కేటాయించుకునేదానికి కూడా అసలు టైం మిగిలితే కదా ఏమైనా కేటాయించుకోవడానికి. చాలా అంటే చాలా విసుగొచ్చేస్తుంది. పిల్లలు ఎంత బేగా ఎదిగిపోతారో అని అనిపిస్తుంది. ఎదిగిపోతే కష్టాలేం తగ్గిపోవు, ఇంకా ఎక్కువ అవుతాయి. కాకపోతే ఈ నిద్ర లేకపోవడం లేదా వాళ్ళని ఎత్తుకొని తిప్పడం ఇవన్నీ ఈ స్ట్రెస్ తగ్గుద్ది కదా. సో అయితే ఇంక గిన్నెలు అయితే అయిపోయినాయి. షింకు కూడా ఎప్పటికప్పుడు ఎప్పుడు గిన్నెలు తోమినా సోప్ వేసుకొని తోమేసుకుంటాను. ఎందుకంటే బ్యాక్టీరియా పేరుకుపోతే మళ్ళీ పిల్లలకి, నాకు, మా హస్బెండ్కి, ఇంట్లో వాళ్ళందరికీ ఇన్ఫెక్షన్స్ స్టార్ట్ అవుతాయి. గిన్నెలు ఎక్కువ షింకులోనే కదా ఉంటాయి. గిన్నెలు తోమిన వెంటనే ఒక సోప్ వేసుకొని తోమేసుకుంటే అయిపోతుంది. వంటగది కానీ ఇల్లు కానీ క్లీన్ చేసుకున్న తర్వాత ఎన్నిసార్లు చూసుకొని మురిసిపోతానో నాకు నేనే మా ఇల్లు ఎంత నీట్గా ఉందని. ఇది అందరికీ ఉంటుంది ఆ ఫోబియా కదా. ఇంకొచ్చేసి నిన్న ఉతికిన బట్టలు ఉంటే మడతపెట్టి కుర్చీలో పెట్టాను, తర్వాత సర్దుకోవచ్చని. ముందు ఈ వంట ప్రిపరేషన్స్ అవి అయిపోతే తర్వాత ఈ బట్టలు ఈ బట్టల పని పెట్టుకోవాలా. ఇంకా నైట్కి వచ్చేసి చపాతీ అయితే చపాతీకి పిండి అయితే నానబెట్టుకుంటున్నాను. పిల్లలకి రైస్ కూడా పెట్టాలి, ఎందుకంటే వాళ్ళు నైట్ టైం చపాతీ ఏదో ఒక్కటి అలా హాఫ్ తింటారు తప్ప మొత్తం తినరు కదా. అందుకే వాళ్ళ కోసం అయితే సపరేట్గా రైస్ చేసి ముందు వాళ్ళకి తినిపించిన తర్వాత మాకు చపాతీ చేసుకొని వేడివేడిగా తింటున్నాం. ఇదొకటి వింటర్ కదా, అస్సలు ఫుడ్ చల్లగుంటే తినలేకపోతున్నాం. ఇంట్లో ఉన్నా సరే కాలు కింద కొనుక్కొచ్చేస్తుంది. ఇంకా పిల్లల కోసం కూడా బియ్యం అయితే నానబెట్టేసాను. వాళ్ళకే కదా ఒక గ్లాస్ బియ్యం పెట్టాను, వాళ్ళిద్దరికీ సరిపోయేటట్టు. ఇంకా చూసారు కదా, ఇందాక నీట్గా ఉన్న బెడ్ని చూసారు కదా, ఇప్పుడు మెస్సీగా ఉన్న బెడ్ని కూడా చూడండి. ఇంకా దీన్ని ఎప్పటికప్పుడే ఒకవేళ వాళ్ళు కప్పుకొని వదిలేసినా నేనైతే ఎప్పటికప్పుడే బెడ్షీటు వేసేస్తాను. ఎందుకంటే క్లమ్జీగా కనిపిస్తుంది. ఎక్కడైనా చిన్న మెస్సీగా ఉన్నా మనకు అసలు పని మీద థాట్ వెళ్ళదనమాట. ఇంకా అది క్లీన్ అయ్యేంత వరకు దాని మీదే మనసు లాగేస్తుంది నాకైతే. ఇంక ఇందాక బట్టలు అయితే మడత పెట్టాను కదా, అవన్నీ ఎక్కడికక్కడ పేర్చేసుకోవాలి. బట్టలు ఉతకడం ఆరేయడం ఒక వంతు అయితే, మడత పెట్టి ఎక్కడొక్కడ పేర్చడం ఒక వంతు. ఎవరి వాళ్ళకి సర్ది మనం నీట్గా పెడతాము, వాళ్ళు తీసుకున్నప్పుడు ఏంటంటే మొత్తం అన్నీ చెత్త చెత్త చేసి పడేస్తారు. వారానికి ఒక రెండు సార్లైనా బట్టలు సర్దాల్సి వస్తుంది. అందులోనే పిల్లలు ఎదుగుతున్నారు కదా, పాప అయితే ఎక్కడికక్కడే లాగి పడేస్తుంది. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. పిల్లలకి రైస్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. చపాతీలు తిక్కుకొని ఇంకా చపాతీలు కాల్చుకుంటే అయిపోతుంది. వాళ్ళకి పెట్టేసి మేము తింటే అయిపోతుంది. ఇంకా నైట్కి మళ్ళీ రేపు పప్పు నానబెట్టాను కదా, అవి కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అసలు ఈ వింటర్ సీజన్ వల్ల ఏంటో నాకు డే అసలు తెలియడం లేదు. మార్నింగ్ లేచి ఈవినింగ్ ఎంత బేగా అయిపోతుందో, పనులు మాత్రం కుదరడం లేదు. ఏదైనా పని పెట్టుకుంటే ఎంత బేగా టైం అయిపోతుందో. అదొకటి. మధ్యలో మా పాపకి వన్ ఓ క్లాక్కి స్కూల్ వదిలేస్తారు కదా, ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకురావాలి ఒకటి. మార్నింగే వంట అయిపోయినా అసలు పని కాదు, కుదరట్లేదు. మా బాబుని పడుకోబెట్టి ఇంట్లో పనులన్నీ చేసుకునేసరికి పదకొండు పన్నెండు అయిపోతుంది. ఇంకా మధ్యలో బ్లౌజులు కుడతాను కదా అప్పుడప్పుడు, అవి ఒక నాలుగైదు కుడితే టైం ఇంకా వన్ ఓ క్లాక్ అయితే అయిపోతుంది. ఇంకా పాపను తీసుకొని వచ్చి నేను వాళ్ళకి అన్నం తినిపించి అన్నీ చేసుకునేసరికి మళ్ళీ మూడు అయిపోతుంది.
ఇంకా మార్నింగ్ ఉన్న కూరలో కొంచెం అయితే వేడి చేశాను. నాకైతే ఆలూ కర్రీ, మా హస్బెండ్కి ఏమో చికెన్ కర్రీ చేశాను. చపాతీ కూడా ఉంది కదా, పిల్లలు తినేసారు, మేము కూడా తినేసాం తినేస్తామన్నమాట. తిన్న తర్వాత మళ్ళీ గిన్నెలు వస్తాయి కదా, అన్నీ తోమేసుకొని గిన్నెలు తోముకొని వంటగది అయితే క్లీన్ చేసుకున్నాను. ఇడ్లీకి అయితే నానబెట్టుకున్నాను కదా, దాన్ని ఇంకా గ్రైండర్లో వేస్తే పెద్ద పని అని ఇంకా మిక్సీలో అయితే ఆడేసుకున్నాను. ఈ మధ్య మిక్సీలో వేసినా బాగానే వస్తుంది పప్పు, సోయ బాగుందనమాట. కప్పు ఒక కప్పు పప్పు నానబెడితే మంచిగా సోయ వస్తుంది. ఇంకా ఎంజాయ్మెంట్ అంతా అయిపోయింది. సండే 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 అని సంబరపడతాం కానీ సండేనే ఎక్కువ పనులు. అసలు వంటగది నుంచి ఒక్క నిమిషం కూడా బయటికి రాలేము. మిగతా టైంలో చాలా టైం బయట స్పెండ్ చేస్తాము, కానీ సండే వస్తే మాత్రమే వంటగదిలో ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం. పిల్లలు, హస్బెండ్ అందరూ ఉంటారు. ఇంకా స్నాక్స్ అని, టిఫిన్స్ అని, స్పెషల్స్ అని అదే అయిపోతుంది టైము. ఇంకా రుబ్బు కూడా నేను ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. కొత్త వారైతే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పాత వారైతే లైక్ చేయండి.